Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల కంటే ఈ బ్యాంకులకు మాత్రమే మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా బ్యాంకులకు అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా అయితే చేయించుకోవాలి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ అని కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈకేవైసీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ సేవలో కానీ లేదా మీ మొబైల్లో కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ అనే యాప్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకుని ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కానట్లయితే వెంటనే కూడా మీ సేవ దగ్గరికి వెళ్ళారంటే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిందంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. అర్హుల జాబితాను కూడా ఎలా చెక్ చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ఓపెన్ చేసి లింక్ అనేది కూడా మీరు వెంటనే ఓపెన్ చేశారంటే మీ డీటెయిల్స్ అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.